మళ్ళా
ఏం కాదు కాక ఈసంకేం కాదు, ఏం కాదు.
బోలి
అడ్డమేరే అడ్డమేరే.
అదనమాట.
కక్కనే. కక్కని కక్కు.
తెల్ల నాగము అగా అగా ఇగా బుస్సంతా చూడు.
మనం.
బాగానే చూసినావు కదన్నా నువ్వు. ఎంత భయం నాన్నగారు. అవునే మరి. నాగం చూడు ఎట్లా బుస్సు కొడతా చూడు. నా ఉంది. తెల్ల నాగం చూడు, అడవి చూడు.
చూసుకుంటే ఉన్నాను నన్ను. సరే చెప్పు, డబ్బులు తెచ్చిలేవా? సంచిదేలా?
మరేమి
మరి
మాది ఏడు వేయి ఇస్తారు మళ్ళా.
ఏం కాదు కాక ఈసంకేం కాదు, ఏం కాదు కానీ పైకి. హలో గాయస్, మీరు చూస్తున్నది ఇండియా స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. చాలా బిగ్ సైజ్ లో ఉంది. ఇలాంటి పాములతో చాలా జాగ్రత్తగా ఉండాలా, ఎందుకంటే ఇలాంటివి ఇప్పుడు కప్పలు కానీ అట్లాంటివన్నీ ఉంటే తినడానికి వస్తుంటాయి. అందులో చాలా జాగ్రత్తగా ఉండాలి. తోటలు కదా, నైట్ పూట కూడా వస్తుంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి. బ్యాటరీ లైట్లు, ఛార్జింగ్ లైట్లు దొరుకుతాయి కదా, అవి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఎందుకంటే ఇలాంటి పాములు ఏడంటే ఆడ ఉంటాయి. ఎక్కడైనా ఉంటే మాలాంటి స్నేక్ క్యాచర్లకు ఫోన్ చేస్తే మేము వెంటనే వచ్చి పట్టుకొని స్వచ్ఛమైన అడవిలో వదిలిపెడతాం. మా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బండిలో డబ్బు తేవట్లేదు.
మీ అన్న నెంబర్ బాగా తీసుకుంటారు. మాకు మన స్కూల్లో కదా మన అందరూ మాకు ఇచ్చింటారు.
అదే ఇది దాటేనే
చూడు ఎద్దురా కప్ప
గంట సేపేగా నన్ను ఆడి
అది పేరు తీసిన పిన్ని
కక్కేది కప్ప బండ మీద ఉండే, ఆ బండ మీద ఉంటే మరో పైపులేవే.
కక్కేది ఇప్పుడు. బట్.
మరి మనలక్కలే.
పైకి లేకొచ్చేదా?
మరి చెయ్యి అందదని.
డబ్బులు వేసుకుంటుందా?
డబ్బులు ఎక్కిడుస్తాడు ఇప్పుడు ఇంకా.
వేసుకుంటారు ఇప్పుడు. అవా డబ్బులు.
మందు కొట్టాలి మందు కొట్టాలి పాతాన్ని చూస్తున్నా అయితే ఫోనే పోనట్టున్నది.
నాగమ్మ తల్లి,
బాగానే బతికిపోయిన
ఎంత లావు ఉందన్నా, ఎలా ఉన్నా
బుస్సు చూడు ఎట్లా కొడుతుంది అది.
పడుతుంది అప్పది.
చేస్తారా పెద్దదాని దాంట్లో
ఆడే
పోతుంది అన్న అదే కంటే.
పోతుంది. ఊపిరాడే బొక్కలు పెట్టే పాము లాభ అవుతుండొచ్చు.
ఊపిరి
పడుతుంది. ఏం తెచ్చలేడు ఆ పిల్లోడు. బయటకు వచ్చి
వస్తుంది.
పెరుద్దేలమా?
తెలుసు
వెనక్కి తిరుగుతొచ్చుడు.
తీరుస్తారా ఇది ఏడన్నా?
దేవుళ్ళ పెడతారామో బయటకు వచ్చి
విషయం ఎట్లా
చూడు పాము.
అదేమది అది చల్లది.
ఇంకా అయిపోయా, ఇంకా లోపలికి పోయి.
అందరం చూసేలే, మనల్ని కూడా దింపుతున్నాను.
అమ్మో చాలా లావు ఉంది.
ఫస్ట్ ఆడుంది, ఫస్ట్ అక్కడ వచ్చింది.
కొడతచ్చుడు.
బుసుకుతుంది అమ్ము
లావైతుంది.
పరం కదా.
నాగం బామె ఇది నా మాలు చూడు.
నాగమ్మ తల్లి తెల్ల నాగవా నా మళ్ళేవా ఎనికిలా.
ఈపుకి నా మాలలేవా ఇడా గొంతుకు.